హలో అండి అందరికీ. Welcome to my channel Annam Ayurvedham. ఇంకొక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే ఎగ్ రైస్ అనేది ఇప్పుడు చూపిస్తానండి. సింపుల్గా Egg Fried Rice అని కూడా అనేయచ్చు. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? కావాల్సినవి ఒక 3 ఎగ్స్ అనేవి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకుందాము. నెక్స్ట్ కొన్ని ఆనియన్స్, ఒక 2 వెల్లుల్లి రేకలు అవి దంచుకుని పక్కన పెట్టుకుందామండి. అది వీడియోలో స్కిప్ అయింది. నెక్స్ట్ ఒక 2 రెబ్బలు కరివేపాకు, గుప్పెడు జీడిపప్పు, నెక్స్ట్ కొంచెం soya sauce, next tomato ketchup కొంచెము. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసిన తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు ఈ 3 కూడా యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అవనిద్దామండి. జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి ఫ్రై అయితేనే టేస్ట్ అనేది మనకి ఎగ్ రైస్లోకి చాలా బాగా వస్తుంది టేస్ట్. నెక్స్ట్ రిమైనింగ్ కూడా యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కొంచెం పసుపు, కారము, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. నెక్స్ట్ ఆనియన్స్ అనేవి గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చినాయి కదండి, అవి కొంచెం సెపరేట్ చేసుకుని వెల్లుల్లి ఓన్లీ ఒక 2 వెల్లుల్లి అండి దంచి వేసుకుంటే సరిపోతుంది ఫ్లేవర్ కోసము. అల్లం అవసరం లేదు, మరి ఘాటుగా ఉంటుంది, పిల్లలు తినడానికి ఉండదు కదా, అందుకోసము కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం మసాలా వేసుకుని అది కూడా ఇవన్నీ ఫ్రై అవనివ్వాలండి. ఒక 2 మినిట్స్ అన్న ఫ్రై అయితే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందాము, ఎందుకంటే ఎగ్ బీట్ చేసుకోవాలి కదా మనము. సో ఫ్రై చేసుకుని ఈ ఎగ్ కూడా అందులోనే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఎందుకంటే మసాలా అనేది మనం ఇందులో యాడ్ చేసుకున్నాం కదా, ఎగ్ అంతటికి పడుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇప్పటికీ ఎగ్ అనేది ఫ్రై అయిపోయింది. సో ఇందులోనే రైస్ కూడా యాడ్ చేసుకుందాము. రైస్ ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టి చల్లారబెట్టుకోవాలండి. కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు రైస్ యాడ్ చేసుకుంటే పొడి పొడిగా అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, మనం ఈ కన్సిస్టెన్సీలో ఎగ్ బీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి రైస్కి పట్టాల్సిన మసాలాలన్నీ కొంచెం యాడ్ చేసుకుందాము. లైట్గా పసుపు, కొంచెం కారము, ఒక చిటికెడు మసాలా, ఒక చిటికెడు సాల్ట్ కూడా. నెక్స్ట్ ఒక టొమాటో కెచప్ ఒక హాఫ్ స్పూను, నెక్స్ట్ ఒక హాఫ్ స్పూను సోయా సాస్ కూడా యాడ్ చేసుకుందాము. ఎక్కువ వద్దండి, కొంచెం పిల్లలకి పెడతాం కాబట్టి ఒక లిటిల్ బిట్ ఆఫ్ లైట్గా యాడ్ చేసుకుందాము. సో ఇవన్నీ మసాలాలు ఇవన్నీ పట్టాలి కాబట్టి ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుని నెక్స్ట్ ఒక 1 మినిట్, ఒక 2 మినిట్స్ ఫ్లేమ్ అనేది ఫుల్ హైలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ ఆపకుండా మనం ఫ్రై చేస్తూనే కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడంతో మసాలా, సాల్ట్ ఇవనేది కొంచెం రైస్కి బాగా పడతాయి.
లాస్ట్‌లో మనకి తెలిసిపోతుంది, స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఆ టైంలో కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం సాల్ట్ చూసి టేస్ట్ సరి చూసుకోండి. అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ready. Taste అయితే చాలా చాలా బావుంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఇందులో ఎస్పెషల్‌గా రైతా వేసుకుంటే ఇంకా బావుంటుంది. విత్ ఆనియన్స్‌తో సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్ అసలు. మీరు కూడా ట్రై చేసేయండి. Thanks for watching.